Telangana P G entrance test or CPGET twenty twenty five సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ యొక్క ఫైనల్ రిజల్ట్ కావచ్చు, లేదా దీనికి సంబంధించిన ర్యాంక్ కార్డుకి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మీరు యాజ్ పర్ ఈనాడు ఆర్టికల్ ప్రకారం అబ్జర్వ్ చేసినట్టయితే మనకు రేపు సీపీగెట్ ఫలితాలు అంటూ ఈనాడు న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ చేయడం జరిగింది. సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి మనకు సంబంధించిన రిజల్ట్ ఎప్పుడు వస్తుంది సార్ అంటూ డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ చేయడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక్కోవడం కోసం మేము కన్వీనర్ ఆఫీస్కి కూడా సో మెనీ టైమ్స్ అయితే కాల్ చేయడం జరిగింది. వాళ్ళు కాల్ చేసిన ప్రతిసారి మీరు ఇన్ఫర్మేషన్ కోసం అఫీషియల్ వెబ్సైట్ ఫాలో అవ్వండి, అఫీషియల్ వెబ్సైట్లో ఏదైతే ఉంటుందో దాన్ని మీరు బిలీవ్ చేయాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది. అండ్ ఈ రోజు మనకు ఈనాడు ఆర్టికల్లో అయితే మెన్షన్ చేసడం జరిగింది. ఫైనల్గా మనకు సీపీగెట్కి సంబంధించిన సోమవారం రోజు ఫలితాలు రిలీజ్ చేస్తున్నట్టుగా దీంట్లో అయితే మెన్షన్ చేశారు. ఎనీవే ఎవరైతే ఈ యొక్క సీపీగెట్ ఎంట్రన్స్ టెస్ట్ రాసి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో రేపు మనకు రిజల్ట్ వస్తున్నట్టుగా యాజ్ పర్ ఈ యొక్క ఆర్టికల్ ప్రకారం అయితే మనం మూవ్ ఆన్ కావచ్చు. ప్రజెంట్ అయితే సీపీగెట్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో ఎటువంటి అప్డేట్స్ అయితే లేవు. సో మీరు అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న అప్డేట్స్ కోసం కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది. మేబీ ఈ రోజు ఈవినింగ్ వరకు కానీ రేపు మార్నింగ్ వరకు కానీ దీనికి సంబంధించి టైమింగ్స్ అయితే మనకు మెన్షన్ చేస్తారు, దాంట్లో ఏ టైంకి రిలీజ్ చేస్తామనేది. వన్స్ అది వచ్చిన తర్వాత ఆ టాపిక్ గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. అండ్ సేమ్ టైం మనకు సంబంధించిన రిజల్ట్ వచ్చిన తర్వాత బేస్డ్ ఆన్ మీ ర్యాంక్ను బట్టి, కేటగిరీని బట్టి మీరు అనుకున్న కాలేజ్లో సీట్ వస్తుందా రాదా అనే టాపిక్ గురించి కూడా మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఈ యొక్క సీపీగెట్ ద్వారా ఏ కాలేజ్లో అడ్మిషన్స్ తీసుకోవచ్చు, ఏ యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకోవచ్చు అనేది మనకు ఆల్రెడీ తెలిసిందే. తెలంగాణలో మనకు డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీస్ అయితే ఉన్నాయి. లైక్ మనకు ఉస్మానియా యూనివర్సిటీ, జేఎన్టీయూ, కాకతీయ యూనివర్సిటీ, కోటికి సంబంధించి మహిళా యూనివర్సిటీ అండ్ అదేవిధంగా మనకు పాలమూరు యూనివర్సిటీ, శాతవాహన యూనివర్సిటీ, తెలంగాణ యూనివర్సిటీ, మహాత్మా గాంధీ యూనివర్సిటీ, ఇలా మల్టిపుల్ యూనివర్సిటీస్ అయితే ఉన్నాయి మనకు తెలంగాణలో. ఈ యొక్క యూనివర్సిటీస్లో కనుక మీరు పీజీలో అడ్మిషన్ తీసుకోవాలనుకుంటే M A, M S C, MCom and master of library and science కావచ్చు, సోషల్ వర్క్ కావచ్చు and other professional courses, M E D, MPEd courses కావచ్చు, వాటిలో మీరు అడ్మిషన్స్ తీసుకోవాలనుకుంటే ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా మనం జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ఫైనల్ రిజల్ట్ ఏదైతే ఉందో సో మనకు రేపు డిక్లేర్ చేస్తున్నట్టుగా దీంట్లో అయితే మెన్షన్ చేశారు. అండ్ అఫీషియల్ అప్డేట్ కోసం అయితే వెయిట్ చేయండి మీరు. తర్వాత మనకు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అయితే ఉంటాయి. కౌన్సిలింగ్ అనేది త్వరలోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎవరైతే ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్ రాసి మీ యొక్క సబ్జెక్ట్లో క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ ఉన్నారో ఖచ్చితంగా రెలవెంట్ డాక్యుమెంట్స్ అయితే మీరు కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. ఎస్పెషల్లీ ఇక్కడ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ అయితే ఇచ్చాను. ఈ డాక్యుమెంట్స్ మీరు as early as possible collect చేసుకోండి. కలెక్ట్ చేసి పెట్టుకుంటే మీరు ఫస్ట్ పేజ్ మిస్ అవ్వడానికి అవకాశం ఉండదు. ఒకవేళ దీంట్లో మీ దగ్గర ఏ డాక్యుమెంట్ లేకపోయినా ఫస్ట్ పేజ్లో మిస్ అయ్యి సఫర్ అవుతారు మీరు. కాబట్టి ముందే రెడీ చేసి పెట్టుకోండి. దీంట్లో రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ వచ్చేసి S S C memo, inter memo, degree memo and provisional certificate అయితే కావాలి. సో ఎస్ఎస్సీ మెమో అందరి దగ్గర ఉంటుంది, ఇంటర్ మెమో అందరి దగ్గర ఉంటుంది. ఒకవేళ మీరు ఓపెన్ డిగ్రీ డైరెక్ట్గా చేసినట్టయితే ఎస్ఎస్సీ మెమో, ఇంటర్ మెమో ఉండదు, అలాంటి వాటికి not mandatory. So degree memo provisional మీ దగ్గర లేనట్టయితే మీరు చేయాల్సింది ఏంటంటే all sem wise short memos ఏవైతే ఉంటాయో అవి కలెక్ట్ చేసుకోవాలి. సెమిస్టర్ వన్, సెమిస్టర్ టూ అలా అప్ టు మీ యొక్క ఫైనల్ సెమిస్టర్ వరకు ఆల్ షార్ట్ మెమోస్ కావాల్సి ఉంటుంది. షార్ట్ మెమోస్ కూడా లేవు సార్ అంటే రిజల్ట్ ప్రింట్కి సంబంధించి కూడా first semester result print, second result print, third ఇలా అప్ టు మీ ఫైనల్ సెమిస్టర్ వరకు రిజల్ట్ ప్రింట్ అనేది తీసుకొని దానిపైన మీ కాలేజ్ అథారిటీస్ సంబంధించి ప్రిన్సిపాల్ సార్ సైన్ సిగ్నేచర్ చేయించుకు స్టాంప్ అనేది చేయించుకుంటే సరిపోతుంది. దాన్ని మనం అప్లోడ్ చేయొచ్చు. మన కౌన్సిలింగ్ అనేది ఆన్లైన్ ద్వారా ఉంటుంది. తర్వాత బోనఫైడ్ సర్టిఫికేట్స్ కావాల్సి ఉంటుంది నైన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు. సో బేస్డ్ ఆన్ మీ యొక్క ఎడ్యుకేషన్ బట్టి నైన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు అంటే లాస్ట్ సెవెన్ ఇయర్స్ బోనఫైడ్స్ అయితే మ్యాండేటరీ. ఒకవేళ మీరు నైన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు కనుక ఓపెన్ స్కూల్లో కానీ ఓపెన్ యూనివర్సిటీలో కానీ మీ యొక్క ఎడ్యుకేషన్ చేసినట్టయితే బోనఫైడ్స్ ప్లేస్లో రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే తీసుకోమంటారు. కౌన్సిలింగ్లో మిమ్మల్ని అడగడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి అది అప్లై చేసి పెట్టుకోండి. క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చేసి మీరు సో జనరల్గా మ్యారీడ్ ఉమెన్ అయినా నార్మల్ వాళ్ళైనా ఎవరైనా సరే క్యాస్ట్ సర్టిఫికేట్లో నేమ్ ఏ విధంగా ఉండాలంటే యాజ్ పర్ ఎస్ఎస్సీ మెమో ప్రకారం అయితే ఉండాలి. టెన్త్ క్లాస్లో మీ నేమ్ ఏ విధంగా అయితే అదే విధంగా క్యాస్ట్లో ఉండాలి. ఫాదర్ నేమ్ ఉండాలి. మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే యాజ్ పర్ ఎస్ఎస్సీ అయితే ఉండాలి క్యాస్ట్లో అనేది. ఇఫ్ మీరు ఓసీ స్టూడెంట్స్ అయితే ఈడబ్ల్యూఎస్కి ఎలిజిబుల్ అయితే ఈడబ్ల్యూఎస్ కూడా తీసి పెట్టుకోండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి క్యాస్ట్ అయితే పాతదున్న సరిపోతుంది తెలంగాణ వచ్చిన తర్వాత.
Then next వచ్చేసి ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా మీరు ఏ కేటగిరీ స్టూడెంట్స్ అయినా ఇన్కమ్ సర్టిఫికేట్కి ఎలిజిబుల్ అయినట్టయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాలి. ఇన్కమ్ సర్టిఫికేట్లో వచ్చేసి మీరు పేరెంటల్ ఇన్కమ్ అయినా తీసుకోవచ్చు, లేదా హస్బెండ్కి సంబంధించిన ఇన్కమ్ అయినా తీసుకోవచ్చు. If married women's అయినట్లయితే పేరెంటల్ ఇన్కమ్ తీసుకుంటే యాజ్ పర్ ఎస్ఎస్సీ ప్రకారం తీసుకోవాలి. హస్బెండ్ ద్వారా ఇన్కమ్ తీసుకున్నట్లయితేనేమో సో ఖచ్చితంగా మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. కౌన్సిలింగ్లో ఖచ్చితంగా అడుగుతారు. ఇప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్ కనుక మీ దగ్గర లేకపోతే పేరెంటల్ ఇన్కమ్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఇన్కమ్ సర్టిఫికేట్లో కూడా డీటెయిల్స్ ఏ విధంగా ఉండాలంటే ఫస్ట్ క్యాండిడేట్ యొక్క నేమ్ ఉండాలి, తర్వాత సన్ ఆఫ్ కానీ డాటర్ ఆఫ్ కానీ లేదా మీకు సంబంధించిన వైఫ్ ఆఫ్ నేమ్ కానీ ఉండాల్సి ఉంటుంది ఇన్కమ్ సర్టిఫికేట్లో అయితే. ఇది మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించి. తర్వాత Aadhaar card, phone number, mail I D, మీకు సంబంధించిన సీపీగెట్ యొక్క ర్యాంక్ కార్డ్ అయితే కావాల్సి ఉంటుంది. ఈ డాక్యుమెంట్స్ అన్ని కలెక్ట్ చేసుకొని మీ దగ్గర పెట్టుకుంటే కౌన్సిలింగ్ స్టార్ట్ అయిన తర్వాత డైరెక్ట్గా స్కాన్ చేసి మనం అప్లోడ్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన ఫుల్ అప్డేట్ అయితే.